ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తారు. భక్తిశ్రద్ధలతో దేవుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఎలాంటి నియమాలను పాటించకపోయినా మనస్ఫూర్తిగా దేవుడిని పూజిస్తే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు వచ్చే ముందు ఆ దేవుడు ముందుగానే మీకు కొన్ని సంకేతాలను పంపిస్తాడట. అలాంటి సంకేతాలను మీరు గుర్తిస్తే దేవుని అనుగ్రహం మీ ఇంటిపైన ఉన్నట్టే. అలాగే కొన్ని శుభసంకేతాలు ద్వారా ఆ దేవుడు ఏదో చెప్పబోతున్నాడని అర్థం చేసుకోవాలి. పూజలో కనిపించే కొన్ని శుభసంకేతాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మనం దేవునికి సమర్పించిన పువ్వులు దేవుడి చిత్రపటం ముందు నుండి కింద పడితే చాలా అదృష్టంగా భావించాలి. దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే మీ పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉందని సంకేతం. అలాగే పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చాలా ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుడు సంతోషించాడని, మీ ఇంటికి మంచి జరగబోతుందని శుభసంకేతం. అలాగే ఒక్కోసారి పూజ సమయంలో దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి. దీపం వెలుగు నుండి చప్పుడ్లు వినిపిస్తే మీరు ఏదో శుభవార్త వినబోతున్నారని శుభసంకేతం. త్వరలోనే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే దీపంలోని వత్తులు పూర్తిగా కాలిపోతే మీ పూజకు దేవుని అనుగ్రహం లభించిందని సంకేతం. కానీ ఒక్కోసారి దీపంలో ఉన్న వత్తులు అలాగే మిగిలిపోతాయి. అలా మిగిలితే మీ పూజలో ఏదో లోపం ఉందని అర్థం. ఇంట్లో పూజ చేసే సమయంలో ఉన్నట్టుండి కుంకుమ కింద పడిపోతే చాలా అశుభంగా భావిస్తారు. కానీ పూజ చేసే సమయంలో దేవుని కుంకుమ కింద పడితే చాలా మంచిది. కింద పడినప్పుడు కుంకుమను చీపురుతో ఊడవకుండా చేత్తో శుభ్రం చేసి ఆ కుంకుమను నీటిలో వేసి నీటిని పచ్చని చెట్లకు పోయాలి. అలాగే దీపారాధన చేసే సమయంలో దీపం సడన్గా కొండెక్కితే మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. మీ ఇంటికి ఎలాంటి దోషాలు కలగకుండా ఉండాలంటే దీపం కొండెక్కిన తర్వాత దేవుడికి దండం పెట్టుకొని ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని చదివి కొత్త దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి దోషం ఉండదు. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మనలో చాలామందికి ఉన్నట్టుండి తలనొప్పి వస్తుంది. పూజ చేసే సమయంలో మీకు తలనొప్పి వస్తే మీ చుట్టూ దైవశక్తులు ఉన్నాయని గ్రహించాలి.
మీకు చాలా మంచి జరగబోతుందని శుభసంకేతం. అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి మనకు తెలియకుండానే మన కంటి నుండి కన్నీళ్లు వస్తాయి. అలా వస్తే మాత్రం మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందని, మీ కష్టాలన్నీ తీరిపోతున్నాయని సంకేతం. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజలో ఆవలింతలు రాకూడదు. అలా వస్తే మాత్రం మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కదు. కాబట్టి ఎప్పుడైనా సరే పూజ చేసే సమయంలో ఆవలించినా అలాగే తుమ్మినా సరే మీ శరీరం పైన పసుపు నీళ్లు చిలకరించుకొని దేవుడిని పూజించాలి. పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది. పూజలో మీ చెయ్యి కాలితే దేవుని పూజలో ఏదో తప్పు చేశారని అర్థం. భక్తిశ్రద్ధలతో దేవుడిని పూజించలేదని అర్థం. పాలను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంట్లో పాలు పొంగితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టిందని సంకేతం. కాబట్టి ఎప్పుడైనా ఇంట్లో పాలు పొంగితే అశుభంగా భావించకండి. బ్రహ్మ ముహూర్తానికి చాలా శక్తి ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో ముక్కోటి దేవతలు తిరుగుతూ ఉంటారు. అయితే మనలో చాలామందికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. తెల్లవారుజామున 3:30 నుండి 5 గంటల మధ్యలో ఎవరికైనా ఉన్నట్టుండి మెలకువ వస్తే మీరు చాలా అదృష్టవంతులని, మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఉందని భావించాలి. ఇంట్లో పూజలు చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని దీపారాధన చేయాలి. ఏ స్త్రీ అయితే ప్రతినిత్యం కాళ్లకు పసుపు రాసుకుంటుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళీ ప్రాప్తివరిస్తుంది. తన భర్తకు కూడా విపరీతమైన అదృష్టం కలిసొవస్తుంది. అలాగే దీపంలో నూనె పోసేటప్పుడు ఆ నూనె కింద పడకుండా జాగ్రత్త పడాలి. పూజకు వాడే నూనె కింద పడితే మీ ఇంటికి కీడు జరగబోతుందని అర్థం. అలాగే ఒక్కోసారి మన పూజ గదిలో బల్లులు కనిపిస్తాయి. పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం చేసుకోవాలి. కానీ మీ పూజ గదిలో పొరపాటున కూడా పురుగులు ఉండకూడదు. పూజ గదిలో పురుగులు ఉంటే మీ ఇంట్లో ఉన్న దేవతలు బయటికి వెళ్ళిపోతారు. పూజగది చాలా పవిత్రంగా ఉండాలి. ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పకుండా స్వస్తిక్ గుర్తు ఉండాలి. పూజ గదిలో స్వస్తిక్ గుర్తు వేసుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత వెంటనే పూజ గది తలుపులను మోయాలి. అలా చేస్తేనే మీ పూజకు ఫలితం దక్కుతుంది. అలాగే పూజ గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు ధనవంతులు కాబోతున్నారని, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుందని అర్థం. అలాగే దేవుని నైవేద్యానికి చీమలు పడితే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరించాడని అర్థం. అలాగే దేవునికి కొబ్బరికాయను సమర్పించినప్పుడు ఆ కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా అశుభంగా భావించాలి. కొబ్బరికాయ కుళ్ళినప్పుడు దాన్ని వెంటనే తీసేసి మీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని కొత్త కొబ్బరికాయను కొట్టాలి.
ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఎటువంటి గాలి రాకపోయినా సరే దీపం ఊగుతూ కనిపిస్తుంది. అలా కనిపిస్తే మీ పూజలతో దేవతలు సంతృప్తి చెందారని అర్థం. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో పూజా సామాగ్రిని మొత్తం మీ కుడి చేతి వైపున పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే పూజలో ఉపయోగించే పండ్లు, మంచినీరు, అగరవత్తులు వంటి వస్తువులను మీ ఎడమ చేతి వైపున పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.